Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Junior lawyer Suryateja Mohan Rao అనే లాయర్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. తన తండ్రి చేసిన నోటరీ పని కాకుండా లైఫ్లో ఇంకా ఎదగాలని ఒక ఇండివిజువల్ కేసుని టేకప్ చేసి గెలవాలనేది అతని గోల్. చంద్రశేఖర్ అనే 19 ఇయర్స్ కుర్రాడు తన ఫ్యామిలీని పోషించేందుకు చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. అంటే పార్ట్ టైం జాబులు చేస్తుంటాడు. చంద్రశేఖర్ తండ్రి వాచ్మెన్గా చేస్తుంటాడు. అలాగే అతనికి ఒక చెల్లెలు కూడా ఉంటుంది. చంద్రశేఖర్ ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిన 17 ఇయర్స్ అమ్మాయిని లవ్ చేస్తాడు. తన పేరు జాబిల్లి. జాబిల్లి ఫాదర్ చిన్నప్పుడే చనిపోవడంతో, వాళ్ళ తాతయ్యకు కూడా వయసు అయిపోవడంతో వాళ్ళ కుటుంబాన్ని మొత్తం జాబిల్లి మావయ్యనే రూల్ చేస్తూ ఉంటాడు. ఆయన పేరు మంగపతి. మంగపతి ఏం చేసినా దాన్ని కవర్ చేయడానికి తన దగ్గర ఒక లాయర్ కూడా ఉన్నాడు. అతని పేరు దామోదర్. అంటే పోలీసులకి లంచం ఇచ్చి తప్పుడు కేసులు పెట్టించడం లాంటిది. మంగపతి ఫ్యామిలీ రెస్పెక్ట్ కోసం ఎంతకైనా తెగించే పర్సన్. జాబిల్లి చంద్రశేఖర్ను లవ్ చేస్తుందన్న విషయాన్ని తెలుసుకున్న మంగపతి చంద్రశేఖర్ను అరెస్ట్ చేయిస్తాడు. మైనర్ అమ్మాయిలను రేప్ అండ్ చైల్డ్ అబ్యూస్ నుంచి రక్షించేందుకు ఉన్న పోక్సో చట్టాన్ని ఉపయోగించి అతనిపై కేసు వేయిస్తాడు. అప్పుడే లాయర్ సూర్యతేజ ఆ కేసుని టేకప్ చేస్తాడు. ఆ తర్వాత కోర్టులో ఉన్న సూర్యతేజతో లాస్ట్ జడ్జిమెంట్ ఇచ్చే రోజు మీరు ఈ కేసుని ఎందుకు తీసుకున్నారని చాలా మంది అడుగుతారు. ఆ మాటలకి తేజ, నా క్లయింట్ చంద్రశేఖర్ని కావాలని చెప్పి ఇరికిస్తున్నారని, అది నేను ప్రూవ్ చేయాలని అనుకుంటున్నానని చెప్తాడు. మంగపతి, లాయర్ దామోదర్ ఎలాగైనా కేసు గెలవాలని చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. సూర్యతేజకి లాకి సంబంధించిన చాలా వ్యక్తుల మద్దతు కూడా లభించదు. అలాంటి టైంలో చంద్రశేఖర్ను నిర్దోషిగా నిరూపించేందుకు సూర్యతేజ చాలా ఎఫర్ట్స్ పెడతాడు. మంగపతి కుట్రలు, దామోదర్ మోసాలు అన్నిటినీ ఒక్కొక్కటిగా బయట పెడతాడు. జాబిల్లి కూడా కోర్టుకు వచ్చి చంద్రశేఖర్కి ఫేవర్గా మాట్లాడుతుంది. చంద్రశేఖర్ మీద వేసిన పోక్సో కేసు నిరాధారమని కోర్టులో తేలుతుంది. ఫైనల్గా సూర్యతేజ తన మొదటి కేసులోనే విజయం సాధిస్తాడు. చంద్రశేఖర్ ఫ్యామిలీకి జస్టిస్ జరుగుతుంది. మంగపతి చేసిన కుట్రలు వెలుగులోకి వచ్చి అతనిపై విచారణ స్టార్ట్ చేస్తారు. ఫైనల్గా సూర్యతేజ తన తండ్రి సాధించలేని రెస్పెక్ట్ని తను సంపాదించి చూపిస్తాడు. ఆ తర్వాత జాబిల్లికి 18 ఇయర్స్ వస్తాయి. అప్పుడు చంద్రశేఖర్, జాబిల్లి మళ్ళీ కలుస్తారు. దీంతో సినిమా ఎండ్ అవుతుంది.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.